నేనేమంటానంటే ఆంధ్ర తెలంగాణ అన్నదమ్ములు విడిపోయినాం, కుటుంబంలో కూడా అన్నదమ్ములు విడిపోతాం. కానీ అదో వెనక మాట్లాడితే ఎవరు కుటుంబంలో కూడా సొంత అన్నదమ్ములు కూడా విడిపోతాం, సొంత అన్నదమ్ములమే మనం. టిఆర్ఎస్ ఒక సెంటిమెంట్తో ఆంధ్ర వాళ్ళు ఏదో దోచుకుంటున్నారని మాట్లాడితే ప్రజలు లెసన్ టీచ్ చేశారు, వాస్తవం కాదని. రెండు వేలు మూడు వేల టీఎంసీలు గోదావరి నీళ్లు average minimum two thousand T M C per annum సంవత్సరానికి సముద్రంలో కలిసిపోతుంది, మూడు వేలు కలిసిపోతున్నాయి. రెండు వందల టీఎంసీలకి బనకచర్ల ప్రపోజల్ పెడితే ఆ బీఆర్ఎస్ నాయకులు మాట్లాడిన మాటలు ఒక్క ఒక్క బొట్టు ఒక్క బొట్టు హరీష్ రావు గారు మాట్లాడింది, ఆంధ్ర వాళ్ళు కన్నా వాడుకుంటే సహించేది లేదు అంటే పాకిస్తాన్ వాళ్ళు కూడా ఆ నీళ్లు తాగి బతకాలనుకుంటామే కానీ మనకు వ్యతిరేకమైన దేశం అని పాకిస్తాన్ వాళ్ళు తాగేదానికి నీళ్ళు లేక చావాలని కోరుకోం. నేను మొన్న ఏదో టీవీలో డిబేట్లో సడన్గా కనెక్ట్ చేశారు, రోజా గారు ఇంటికి వెళ్ళి కేసీఆర్ గారు రాయలసీమ రత్నాల సీమ నేను నా తమ్ముడు కలిసి ఆ సముద్రానికి పోతున్నాయి గోదావరి నీళ్ళు, దాన్ని దీనికి వాడతామని సాక్షాత్ మీ మామ చెప్పాడయ్యా హరీష్ రావు గారు, మా స్నేహితుడు కేసీఆర్ గారు మా థిక్కెస్ట్ ఫ్రెండు, నేను బొజ్జల ఆయన ఒకటేసారి మంత్రులమే, ఒకే మంచం ఒకే కంచం. ఆయన రోజా గారి ఇంటికి వచ్చి ఆ మాట చెప్పి, నువ్వేమో ఆడ ఒక్క పొట్టు ఒక్క పొట్టు అని ఆడ వరదల్లో మేము సస్తుంటే అప్పుడు చెప్పా నేను, ఆ వరదలు వచ్చినప్పుడు మొన్న లాస్ట్ ఇయర్ గోదావరికి, అయ్యా బీఆర్ఎస్ వాళ్ళు బిందులన్నా అడ్డం పెట్టండి, కాంగ్రెస్ వాళ్ళు చెంబులన్నా అడ్డం పెట్టండి అని చెప్పా. సముద్రానికి పోతే సంతోషం. ఇప్పుడు నేను రేవంత్ రెడ్డి కూడా సోదరుడు, ఆయన ముఖ్యమంత్రి అయినాడు, సంతోషం. ఆడ బీఆర్ఎస్ ముఖ్యమంత్రి అయినా కాంగ్రెస్ ముఖ్యమంత్రి అయినా తెలుగుదేశం బ్లడ్డే, వాళ్ళంతా మా ముఖ్యమంత్రులు, మా పార్టీలోంచి పోయిన వాళ్ళే, కాదంటంలే, మంచిది. అయ్యా ఆ బీఆర్ఎస్ నాయకుల వాటికి నువ్వు కౌంటర్ చేసేదానికోసం ఆంధ్ర నీళ్లు వాడుకోకూడదని మీరు కూడా వాడ వాడబాకండి. అది ఎవరు ఈవెన్ తెలంగాణ వాళ్ళు కూడా సహించరు. ఎందుకంటే మీకు వచ్చే నీళ్ళని కన్నా డైవర్ట్ చేస్తే ఓకే, దాని మీద చర్చలు జరగాల, పర్మిషన్లు అన్నీ ఉండాలా. ఇప్పుడు కూడా నేను అనేది బనకచర్ల మీరు కట్టారు అక్కడ తెలంగాణలో కొన్ని అనుమతులు లేకుండా కట్టారు. ఇక్కడ మేము అనుమతి తీసుకుంటాం. బట్ రెండు వేలు మూడు వేల టీఎంసీలు పోయేది రెండు వందల టీఎంసీ వంద టీఎంసీలో సంవత్సరానికి వాడుకుంటే ఎవరికి నష్టం అంట. దేశంలో మనందరం ఇండియన్స్, భారతీయులమి, అందరం తెలుగోళ్ళమి. ఒకరి మీద ఒకరు ద్వేషం చూపించే మాటలు మాట్లాడకూడదు. నిన్న ఇరిగేషన్ మినిస్టర్ గారు కూడా మాట్లాడిన దాంట్లో ఆంధ్రాకి వాడేదానికి లేదు అని మాట్లాడబాకండి. మీరు ఇద్దరు ముఖ్యమంత్రులు, ఇద్దరు ఇరిగేషన్ మంత్రులు ఢిల్లీలో కూర్చోండి, హైదరాబాద్లో కూర్చోండి, అమరావతిలో కూర్చోండి. ఆ వృధాగా పోయే నీటిని రెండు రాష్ట్రాలు ఏ విధంగా ఉపయోగించాలో చూడండి. ముందు అసలు కర్ణాటక ఆల్మట్టి ఎత్తు పెంచేస్తున్నారు, దాని సంగతి చూడండి. కర్ణాటక ఆల్మట్టి ఎత్తు పెంచేస్తే రెండు రాష్ట్రాలు దెబ్బతింటాం. ఇద్దరు కలిసి దాని మీద పోరాడండి. నేను ఎప్పుడో చెప్పాను, నేను ఆ రోజే చెప్పా ఆల్మట్టి పెంచేటప్పుడు, అప్పుడు కూడా నేను స్టేట్మెంట్ ఇచ్చా. ముందు దాని సంగతి చూడండి. కర్ణాటక వాళ్ళు మనకేదో శత్రువులని కాదు, ఇప్పుడు మీరు వాడుకుంటున్నారు, దాన్ని మళ్ళీ పెంచేసేసి అసలు కిందకే రెండు రాష్ట్రాలకి రానికుండా మీరు నీళ్లు చేస్తే ఎట్లా? ఇవన్నీ చూడాల్సిన అవసరం ఉంది. నేను ఫైనల్గా ఒకటే మాట చెప్తుండా, తెలుగు వాళ్ళం అన్నదమ్ముళ్ళు ఒకరికొకరు మంచి, మేం బాగుండాలని మీరు కోరుకోవాలా, మీరు బాగుండాలని మేము కోరుకుంటాం. చెడిపోవాలని ఎవరు కోరుకోకూడదు. కలిసి సయోధ్యతతో నీటి సమస్య పరిష్కారం చేసుకోవాల్సిన బాధ్యత రెండు రాష్ట్రాల మీద ఉంది.